తెలంగాణలోని బొగ్గు బ్లాక్లను సింగరేణికి కేటాయించాలని డిమాండ్ చేస్తూ జూలై పదిన జీఎం ఆఫీసుల ముందు ధర్నా జయప్రదం చేయాలని సిఐటియు ఆర్జీ వన్ బ్రాంచ్ కార్యదర్శి మొండే శ్రీనివాస్ పిలుపునిచ్చారు. C I T U R G one branch committee సమావేశం మంగళవారం ఎస్కే గౌస్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా బ్రాంచ్ కార్యదర్శి మొండే శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చాక భారతదేశంలోని బొగ్గు గనులతో పాటు తెలంగాణలోని సింగరేణి కోట్లాది రూపాయలు ఖర్చు చేసి అన్వేషించిన బొగ్గు బ్లాకులను సింగరేణి సంస్థకు కేటాయించకుండా గుత్త పెట్టుదారులకు, బడా వ్యాపారస్తులకు ఈ వేలం ద్వారా అమ్మాలని నిర్ణయించింది. బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ తెలంగాణలోని సింగరేణి బొగ్గు బ్లాక్ల రక్షణ కోసం జూన్ ఇరవై ఒకటి నుండే నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయని, నిరసన పోరాటంలో భాగంగా తెలంగాణ కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు పిలుపు మేరకు జూలై ఐదున జిల్లా కలెక్టరేట్ ఆఫీసుల ముందు ధర్నా విజయవంతమైందని, అలాగే జూలై పదిన సింగరేణి జీఎంల ముందు కూడా పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించాలని నిర్ణయించారని, జూలై పదిన సాయంత్రం నాలుగు గంటలకు ఆర్జీవన్ జీఎం ఆఫీస్ ముందు జరిగే ధర్నాను విజయవంతం చేయాలని కార్మికులకు పిలుపునిచ్చారు.
బీజేపీ ప్రభుత్వం తెలంగాణలోని బొగ్గు బ్లాకులను ప్రైవేటు గుత్త పెట్టుబడిదారులకు కట్టబెట్టాలనే ఆలోచనతోటి తెలంగాణకు సంబంధించిన కిషన్ రెడ్డి గారు బొగ్గు శాఖ మంత్రి అయిన తర్వాత నిర్ణయం చేసిర్రు. ఆ నిర్ణయం ప్రకారము బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు హైదరాబాద్లోనే మన మంచిర్యాల జిల్లాకు సంబంధించిన శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను ప్రైవేటు వారికి అప్పచెప్పాలనే నిర్ణయంతో జరుగుతూ ఉన్నది. దీన్ని పూర్తి స్థాయిలో అన్ని కార్మిక సంఘాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. పోరాటం కూడా పెద్ద ఎత్తున పోయిన నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి దశలవారీ పోరాటాలు కూడా సింగరేణి వ్యాప్తంగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు తీసుకున్న నిర్ణయం మేరకు సిఐటియుగా అన్ని జీఎం ఆఫీసుల ముందు ధర్నా చేయాలని చెప్పి నిర్ణయించింది. ఆ నిర్ణయాలలో భాగంగా ఈరోజు రామగుండం బ్రాంచ్ వన్ కమిటీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసుకొని రేపు పదో తారీఖు నాడు Ramagundam one division general manager కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ఈ ధర్నాతో కాకుండా అలాగే పద్దెనిమిదో తారీఖు నాడు కూడా సింగరేణి భవను ముట్టడి కార్యక్రమం కూడా ఉంటుంది. దీన్ని అంతా కూడా సింగరేణి కార్మికులు పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పటికే అనేక మైన్స్, సింగరేణికి సంబంధించిన మైన్స్ కాలం చెల్లిపోయి బొగ్గు నిల్వలు అయిపోయి ఉన్న పరిస్థితులలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు పదిహేను పద్దెనిమిది మైన్లకు పర్మిషన్ పెట్టినప్పటికి కూడా ఆ పర్మిషన్ ఇవ్వకుండా వచ్చే మైన్స్ అంటే సింగరేణి యాజమాన్యమే అన్వేషించి బొగ్గు బ్లాకులను కనుగొంటే ఆ అన్వేషించిన పేరుతోటన్నా కూడా కనీసం సింగరేణి సంస్థకు అప్పచెప్పకుండా ప్రైవేటు వారికి అప్పచెప్పడం అంటేనే ఇది పెద్ద ఎత్తున ప్రైవేటు గుత్త పెట్టుబడిదారులకు బొగ్గును, ప్రకృతి సహజ సంపదంగా వచ్చిన బొగ్గును ఇతర పెట్టుబడిదారులకు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని పూర్తి స్థాయిలో కూడా కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తూనే ఈ పోరాటాలు కొనసాగిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఈ బొగ్గు గనులను మా సింగరేణికి, మా బొగ్గు, మా తెలంగాణ, మా సింగరేణికి సంబంధించిన ఈ బొగ్గు గనులను సింగరేణికి అప్పచెప్పకుంటే మరొక తెలంగాణ సాధన కోసం ఏదే విధంగానైతే పోరాడినామో అదే స్థాయిలో సింగరేణి వ్యాప్తంగా కూడా ఇప్పటికే వామపక్ష పార్టీలు, రాజకీయ పార్టీలు, ట్రేడ్ యూనియన్స్, వామపక్ష ట్రేడ్ యూనియన్స్ అన్నీ కలిసి కూడా పోరాడుతూ ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో ఫిట్ కార్యదర్శులు దాసరి సురేష్, జి సాయికృష్ణ, ఏ శంకరన్న, వంగల శివరాం రెడ్డి, ఈ వెంకటేశ్వర్లు, నంది నారాయణ, సాగర్ జంగాపల్లి మల్లేష్, సిహెచ్ లక్ష్మణ్, బ్రాంచ్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.